హలో డ్రాలో 7వ నెంబర్ అండి. శ్రీ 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 బొంగ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంసీబీఆర్ బుల్స్ మిట్టూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్లగుట్ట, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, ఛత్రపతి కర్ణుడు గిత్తల జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్కే ఖలీల్ బాషా గారు, కమైన్ ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైపున్నా గారి జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 2. 8వ నెంబర్ గోపాల్ గౌడ్ గారు, రుద్రవరం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని మిర్తూరు ఇంద్రసేనారెడ్డి గారు ఎడ్ల జత నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 3.
అలా అన్న మైకెట్ గారు అందరూ జనాలు అంటూ ఉన్నారు, నాకు కొద్దిగా కూర్చోమని చెప్తున్నాను.
Midhun Ongole
మైకెట్ దగ్గర జనాలు అడ్డు ఉన్నారు, కూర్చోవాలని చెప్తున్నారు. పక్కన వెళ్ళండి అక్కడి నుంచి. సార్ సార్ వీళ్ళందరూ కూర్చోమని చెప్పండి సార్.
అవునా? కొద్దిగా ఎంగిలి వేసుకుంటాను నేను, యువతలు తిరిగేటప్పుడు నువ్వు ముందరకు వస్తాను.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని మిట్టూరు ఇంద్రసేనారెడ్డి గారు ఎడ్ల జత 2 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. అద్భుతమైన జనవాహిని, కార్తీక కడు సోమవారం, చేతుల బస్తాలు లాగా
ఓ
మైలు తెచ్చేప్పుడు ఈ వల్ల తిరుక్కుంటాడు, దానికెళ్ళి నాకు మళ్ళీ అవలకు వచ్చేప్పుడు
సందడి రావాలంటే సంవత్సరం ఆగాల. విజిల్స్ కేకలు. 8వ నెంబర్ బయలుదేరి రావాలా. మంచి హెవీ కాంపిటీషన్.
అవతలకే తోలుకుంటున్నారు వాళ్ళు.
హలో కమిటీ గారన్నా ఇలా జనాలు అందరూ నిలబడి ఉన్నారు, సిస్టమ్కి అడ్డ ఉన్నారు, వీళ్ళు పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ 5 ఆషామాషా పోటీ కాదండి. 60,000 రూపాయలు 6 కట్టెలు గునికట్టెలు కట్ట. వచ్చే 4 జతలు కూడా హెవీ హెవీ కాంపిటీషన్.
నో అట్లా కాదు. జూమ్ ఎంత బిగుతున్నావు?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి చెప్పమంటారా? వినాలని ఉందా? 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్ తో ఉత్కంఠ భర్త పోరాటం మళ్ళా చూడాలి. ఇవాళ వచ్చే జత హెవీ కాంపిటీషన్, చివరి సెకండ్ వరకు పోరాడాలా. అలా 8వ నెంబర్ బయలుదేరి రావాలా. కాబట్టి మనం కట్టుకుని గొలుసు తాకించుకొని రావాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని మిట్టూరు ఇంద్రసేనారెడ్డి గారి ఎదజత 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్ గా ఉత్కంఠ భర్త పోరాటమే. ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఇదే విధంగా ఉంటుందండి. వచ్చే రౌండ్ 7, 8వ నెంబర్ బయలుదేరి రావాలా? గోపాల్ గౌడ్ గారు పి రుద్రవరం కర్నూలు జిల్లా వారి చేత బయలుదేరి రావాలా?
ఎనిగిలు వేసుకున్నా? నో
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత 7 నిమిషాల 15 సెకండ్ల అనగా 35 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మళ్ళా తగ్గింది మీ జత 5 సెకండ్లు, మళ్ళా పోరాడాలా? కేవో కేక. 8వ నెంబర్ బయలుదేరి రావాలా? 5 నిమిషాలు ఉండగానే అడ్వాన్స్ గా రావాలా?
అవునా? ఓ అవునా? అవతలకే పో, లేదంటే అవతల సెంటర్లో పో.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగులు 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత 36 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వచ్చే రౌండ్ 9. అన్న ఆడ యాంప్లిఫైర్ దగ్గర అందరినీ అడ్డం జరుపుకోవడం మైక్ సెట్ అలా కూర్చోబెట్టాలా? సిగ్నల్ రాజు నాకు నా సైడ్ జరగాలి అన్న, ఇటు పక్కన ముందు జరగ. కూర్చోనా, కూర్చో కూర్చో. 8వ నెంబర్ గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం వారు, స్వామి శేఖర్ గారు రావాలా? 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేశాయి. అదే ఎస్ఎస్వి ట్రేడర్స్ వారి ఎడ్ల జత 9 నిమిషాల 30 సెకండ్ల అనగా 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 37 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 10. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? పైరు. నా 8వ నెంబర్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 9 రెడీగా ఉండాలి.
రాజేష్ ఏమవుతుంది నీకు తమ్ముడా అన్ననా?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని మిద్దూరు ఇంద్రసేనారెడ్డి గారు ఎడ్ల జత 10 నిమిషాల 5 సెకండ్లలో. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత 10 నిమిషాల 45 సెకండ్లలో, అనగా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ 11 ముందుంది ముసళ్ళ పండగ. రావాలా రైతు సోదరులారా, మీరు ఇచ్చే ఘనమైన చప్పట్లో విజల్సి కొడితే అవలీలగా చివరికి వెళ్తాయి. కెవ్వు కేక. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 11 నిమిషాల 53 సెకండ్ల, అనగా 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 12, 18 రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి రంగులం లేదా ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తాయి. అదే ఎస్ఎస్సి ట్రేడర్స్ వారి ఎడ్ల జత 13 నిమిషాల 5 సెకండ్లలో, అనగా 45 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ 13.
బొగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్సీబీఆర్ బుల్స్ మిత్తూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్లగుంట, బేతంచెర్ల రూరల్, నంద్యాల జిల్లా ఛత్రపతి కర్ణుడు వారి గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. అనా గోపాల్ గౌడ్ గారు, పీరుగ్రవరం వారు బయలుదేరి రావాలి. కాలిమాని కట్టుకుని కట్లాగించుకుని అడ్వాన్స్ రావాలి, అడ్వాన్స్ రావాలి. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని మిట్టూరు ఇంద్రసేనారెడ్డి గారు ఎల్లజత 13 నిమిషాల 30 సెకండ్లలో. అదే ఎస్ఎస్సి ట్రేడర్స్ వారి ఎల్లజత 14 నిమిషాల 20 సెకండ్లలో. అన్నాక 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి, 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 14. 8వ జత వారు బయలుదేరి రావాలి, రావాలి రైతు సోదరులారా. మీ నుంచి స్పందన విజిల్స్ వస్తే అవలీలగా ఈ చివరికి వస్తాయి. 18 రౌండ్లు పూర్తి చేసి ఆ రంగులం లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 15 నిమిషాల 25 సెకండ్ల అన్నాక 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ 15. 18 రౌండ్లు పూర్తి చేసి అరంగుళం లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ కాబట్టి చివరి సెకండ్ వరకు పోరాడాలా. గోపాల్ గౌడ్ గారు, పీరుగ్రవరం చంద్రశేఖర్ గారు బయలుదేరి రావాలి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అలా సమయం 4 నిమిషాలు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 53 సెకండ్లలో. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎస్సి ట్రేడర్స్ వారి జత 16 నిమిషాల 33 సెకండ్ల అనగా 40 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 16, 18 రౌండ్లు పూర్తి చేసి ఆ రంగును లేదా ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలి. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్,
Midhun Ongole, Midhun Ongole Bulls. Mahesh లేడా? లేడు, పశువుల పైన. రెండోవేనా? అది వేరా? అది వేరే.
సమయం మీకు 3 నిమిషములు ఉన్నది.
పంపస్తుందా?
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 46 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇప్పుడు మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి ఆ రంగులో లాగా ఒక్క అడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 6 కట్టలు ట్రాన్స్ఫర్. వెళ్ళే రౌండ్ 17. నా ఎవరైనా రావాలి, మీరు వెనక్కున్న వాళ్ళు అక్కడ కూర్చోండి. సమయం 2 నిమిషాలు ఉన్నది. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 9 సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 18 నిమిషాల 50 సెకండ్లు అనగా 41 సెకండ్ ముందంజలో ఉన్నాయి. 41 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి ఇటు చివరికి వచ్చి తిరిగి రంగును లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగినా ప్రస్తుతానికి 6 కట్టలు ట్రాన్స్ఫర్ అవుతాయో కానీ గట్టి దమ్మున్న జతలు కానీ వచ్చే జతలు కూడా మహానుభావులు ఉన్నారు. చూడాలి మళ్ళా రావాలా రైతు సోదరులారా, నాయనాలప్ప క్షేత్ర భక్తాదులారా, సందడి రావాలంటే తొందర కావాలా? 60,000 రూపాయలు 6 కట్టెలు, అశేషమైన జనవాహిని.
ఎవరు కేక ఆకలి కొట్టే ఒక్క నిమిషం ఉంటది అన్నా, జరగాలి. 18వ రౌండ్ 19 నిమిషాల 22 సెకండ్లు. సమయం మీకు 20 సెకండ్లు. సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు. సమయం మీకు 5 సెకండ్లు. ఏమన్నా ఏం శక్తి లేదన్నా? బయటికి వారు ఏముందన్నా బయట కనపడలేదా మీకు?
ఉండి ఉండి ఆ మనిషికి ఏమో నాకు ఇప్పుడు ఆ మనిషి కోపడతాడు.
ఈ జతకు డ్రాలో 7వ జత శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంసీబీ ఠాకూర్ మిట్టూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్లగుట్ట, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, ఛత్రపతి కర్ణుడు వారి మిత్రుల జత.
పక్కన నన్ను.
సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 18 రౌండ్లు పూర్తి చేసుకుని 19వ రౌండ్లో 136 అడుగుల 5 ఇంచులు అనగా 5536 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జతకు సారథ్యం వహించినటువంటి రవి గారి కన్సలేషన్ బహుమతి కింద 500 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎల్లగౌడు గోపాల్ గౌడనా జత.